హాయ్ హలో మామ, అందరికీ welcome back to Europe విశేషాలు. మామ, ఈ రే ఈ వీడియోలో అయితే మనం అయితే ఒక జాబ్కి అప్లై చేయాలంటే మన రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎలా ఫార్మాట్ డిజైన్ చేసుకోవాలి, యూరోపియన్ స్టాండర్డ్స్ ప్రకారం ఎలా చేసుకోవాలి, ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలి, మొత్తం అయితే నేను ఈ ఈ వీడియోలో నేను చూపిస్తాను. దీనికంటే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ మామ, నా దగ్గర అయితే ప్రజెంట్ మైక్ లేదు. నేను రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ అయితే కొంచెం లోగా వస్తుంది. మ్యాక్స్ హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినండి మామ. అండ్ నేను చాలామంది యూట్యూబర్స్ అయితే మనకు చూపించేటప్పుడు ఎలా చేసుకోవాలనేది అయితే చూపించరు. జస్ట్ మీకు రెజ్యూమ్ క్రియేట్ చేసుకోవాలి, నాకు ఇవ్వండి, ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఇవ్వండి, నేను మీ సీవీ కూడా రెడీ చేస్తాను, కవర్ లెటర్ కూడా రెడీ చేస్తాను అంటారు. కానీ మనకు అలాంటి ఏం వద్దు మామ, నేను జస్ట్ మీకు చూపిస్తాను. దాని ఆ ప్రాసెస్ ఆ స్టెప్స్ ఫాలో అవుతూ వెళ్ళిపోండి, మిగతా అంతా ప్రాసెస్ మీరే చేసుకుంటారు. అండ్ సీవీ రెడీ అయిపోయిన తర్వాత అది వెనకాల బ్యాక్ వచ్చేస్తే మనకు అక్కడే క్రియేట్ కవర్ లెటర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేస్తే క్లిక్ చేసినాం అనుకోండి, డైరెక్ట్ మాకు సీవీ రెడీ అయిన సీవీ అదే ఇన్ఫర్మేషన్ తీసుకొని కవర్ లెటర్ అది కూడా జనరేట్ అయిపోద్ది. అక్కడే మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ రెండు అయితే ఫార్మాట్ పెట్టుకోండి. అండ్ ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి మామ, అప్పుడే మీకు అర్థమవుతుంది మొత్తము. అండ్ మామ, అప్కమింగ్ వీడియోస్లో నేనైతే చెప్తాను ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా ఏ వెబ్సైట్స్లోకి వెళ్ళాలి, మొత్తం అయితే నేను చెప్తాను మీకు. మీరు దా ఆ ప్రాసెస్ ఆ స్టెప్స్ అనేది ఫాలో అవుతూ వెళ్ళిపోండి. అండ్ నెక్స్ట్ మామ, మనకు ప్రతి ఎంప్లాయ్ ప్రతి కంపెనీకి ఏటీఎస్ సాఫ్ట్వేర్ అనేది లింక్ అయి ఉంటుంది వాళ్ళ సిస్టమ్స్కి. ఏటీఎస్ సాఫ్ట్వేర్ అంటే application applicant tracking system software అని ఉంటుంది మామ. అది ఎందుకు యూస్ చేస్తారంటే మనకు ఒక జాబ్ పడితే ఒక వేలాది మంది అయితే ఆ జాబ్కి అప్లై చేస్తారు. కానీ దాంట్లో షా మన సివిల్ని షార్ట్ లిస్ట్ చేయడానికి ఆ సాఫ్ట్వేర్ అనేది యూస్ చేస్తారు. మన రెజ్యూమ్ అనేది మంచిగా ఉంటే, ప్రొఫెషనల్గా ఉంటే, మన ఇచ్చిన రిక్వైర్మెంట్స్కి మన రెజ్యూమ్ మ్యాచ్ అవుతుంటే మాత్రమే మీ రెజ్యూమ్ అనేది ఎంప్లాయర్ వరకు పోతుంది. లేకపోతే డైరెక్ట్ అక్కడ నుంచి ట్రాష్లోకి అయితే వెళ్తుంది మామ. అందుకోసము దాన్ని ఎలా ఆ టెస్ట్ని ఎలా క్వాలిఫై అవ్వాలనేది కూడా చెప్తాను మొత్తము.
ఫస్ట్ అనేది మనము క్రోమ్ బ్రౌజర్లోకి అయితే వెళ్దాం. ఇక్కడైతే యూరోపాస్ సివి అని టైప్ చేయండి. మీకైతే ఇక్కడ చాలా వెబ్సైట్స్ కనిపిస్తాయి. కానీ మీకు ఇక్కడ కనిపిస్తుందా యూరోపా డాట్ ఈయూ అనేసి, ఇది వచ్చి ట్రస్టెడ్ ప్లాట్ఫామ్. అండ్ ఇంకోటి ఇది యూరోప్ యూనియన్ the platform అమ్మా. దీని మీద క్రియేట్ your CV అని కొట్టేసి క్లిక్ చేయండి. లాగిన్ టు యూరోపాస్ అని క్లిక్ చేయండి. దీని తర్వాత మీకైతే ఒక విండో అయితే ఓపెన్ చేసి ఓపెన్ అవుతుంది. ఇందులో అయితే మీ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేయండి. మరి నాకైతే ఆల్రెడీ అకౌంట్ ఉంది, మీరైతే అకౌంట్ క్రియేట్ చేసుకోండి మామ. ఇందులో క్రియేట్ చేసే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఓకే అని కొట్టేస్తే మీ మెయిల్కి అయితే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ అయితే జనరేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ జనరేట్ చేసి ఓకే చేసిన తర్వాత ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది మామ.
ఇలా అయితే రీడైరెక్ట్ అయిపోతుంది డైరెక్ట్. ఇక్కడ వచ్చేసి do not ask me again అని క్లిక్ చేసి ప్రొఫైల్లోకి వెళ్ళిపోండి. ఇదైతే నా ఆల్రెడీ ఉన్న ప్రొఫైల్, మీకోసం ఒకటి కొత్తది చూపిస్తాను. ఇక్కడ క్రియేట్ ఏ సీవీ అని చూ కనిపిస్తుంది, క్రియేట్ కవర్ లెటర్ అని చూపిస్తుంది కదా. క్రియేట్ ఏ సీవీ మీద క్లిక్ చేస్తే మీకు సీవీ క్రియేట్ అవుతుంది. అందులో మనం మొత్తం డీటెయిల్స్ ఇచ్చి సీవీ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. దాంట్లో నుంచి మనం కవర్ లెటర్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ క్రియేట్ ఏ సీవీ చేద్దాం. Create new CV. ఇక్కడైతే మనం పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి మామ. ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకుని డేట్ ఫార్మాట్ ఇలా ఉండాలి. దాని తర్వాత ప్రొఫైల్ ఫోటో అనేది ఒక ప్రొఫెషనల్ ఇమేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి మామ. ఎలా అంటే అలా తీసుకోవద్దు ఫోటో అనేది, ప్రొఫెషనల్ ఇమేజ్. ఇది ఏ ఏంటి బ్రో నేను ఈ ఫోటో పెట్టుకోవడానికి మళ్ళీ నేను సూట్ అంతా కొనుక్కోవాలంటే లేదు మామ, ఇదంతా నేను ఎడిట్ చేసుకుంది. ఎడిట్ ఎలా చేసుకోవాలో కూడా వచ్చే వీడియోస్లో చూపిస్తాను నేను. సింపుల్గా చేసుకోవచ్చు, ఇది ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు ఫోటో అనేది. దాని తర్వాత ఇక్కడ పేరు, లాస్ట్ నేమ్ ఇచ్చేసి ఇక్కడ మీకు డిస్క్రిప్షన్ ఏమి ఇవ్వాలో తెలియకపోతే మీ డైరెక్ట్ చాట్ జీపీటీలోకి వెళ్ళేసి మీ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ పేరు, మీ ఏ ఊరు నుంచి ఇచ్చారు, మీ ఏ కంపెనీలో వర్క్ చేశారు, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మీకు ఏం స్కిల్స్ ఉన్నాయని టైప్ చేస్తే అదే మీకు ఒక డిస్క్రిప్షన్ రెడీ చేస్తుంది. ఆ రెడీ చేసిన డిస్క్రిప్షన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి. Next passport I D, passport number అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఎగ్జాంపుల్ తీసుకుని స్పీడ్ స్పీడ్ చేస్తాము, ఎందుకంటే మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది. దానికోసం నేను స్పీడ్ స్పీడ్ అయితే చేసేస్తాను. ఇక్కడ అవన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఫోన్ నెంబర్ అవన్నీ ఇచ్చేయండి. దాని తర్వాత సేవ్ అని కొట్టేస్తే ఇలా వస్తుంది. దాని తర్వాత యాడ్ న్యూ సెక్షన్ ఉంది కదా, యాడ్ న్యూ సెక్షన్లో వెళ్ళేసి next work experience, work experience వెళ్ళేసి మీరు ఏ ఏ రోల్లో వర్క్ చేశారో అక్కడ ఇచ్చేయండి. నెక్స్ట్ కంపెనీ నేము, ఎక్కడ ఉంది కంపెనీ, లొకేషను, ఏ కంట్రీలో ఉంది. నేను అన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఫార్మాట్ కోసం సిక్స్టీన్ తీసుకున్నాను, ఇక్కడ నుంచి నైన్టీన్ తీసుకున్నాను. దాని తర్వాత నేను ఎగ్జాంపుల్ తీసుకున్నామమ్మా. ఇక్కడ ఇక్కడ డిస్క్రిప్షన్ ఏంటి, ఆ రోల్స్ ఏంటి, స్కిల్స్ ఏంటి, మొత్తం ఇక్కడైతే డిస్క్రిప్షన్ ఇవ్వండి. దాని తర్వాత సేవ్ చేసేయండి. నెక్స్ట్ మీకు ఇంకో ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ యాడ్ న్యూ అని కొట్టేసి same company position, name of the employer, company పేరు, లొకేషను, కంట్రీ, మళ్ళీ సెవెంటీన్ సారీ అంటే ఇలా చేసేసుకొని ఇక్కడ మళ్ళీ డిస్క్రిప్షన్ ఇచ్చేయండి. మీ రోల్స్ ఏంటి, కీ స్కిల్స్ ఏంటి, ఇక్కడ ఏ వర్క్ చేశారో మొత్తం ఇవి ఇచ్చేయండి. దాని తర్వాత మీకు ఇంకోటి ఉంటే ఇంకోటి యాడ్ న్యూ చేసుకోండి, లేకుంటే నెక్స్ట్ సెక్షన్ వెళ్ళేసి యాడ్ సెక్షన్ కొట్టేసి దాని తర్వాత ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ సెలెక్ట్ చేసుకోండి. యాడ్ సెక్షన్ అని కొట్టేసేయండి. దాని తర్వాత మీరు మీకు ఏ బీటెక్ అనుకోండి, బీటెక్ అని టైప్ చేయండి. బీ బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అని టైప్ చేయండి. దాని తర్వాత ఆర్గనైజేషన్ పేరు, వెబ్సైట్స్, లెవెల్, ఇదే మామ మెయిన్ ఇంపార్టెంట్. బీటెక్ అయితే ఈక్యూఎఫ్ లెవెల్ సిక్స్, డిప్లొమా అయితే ఈక్యూఎఫ్ లెవెల్ ఫైవ్, టెన్త్ ఎస్ఎస్సి అయితే టెన్త్ అయితే ఈక్యూఎఫ్ లెవెల్ ఫోర్ మామ. ఎక్కడ వర్క్ చేస్తారు, ఎక్కడ చదువుకున్నారు, ఇండియా. దాని తర్వాత డీటెయిల్స్ అయితే ఇచ్చేయండి. నేను ఇస్తున్నాను. ఓకే, అలాగే మీ డిప్లొమా యాడ్ న్యూ కొట్టేసి డిప్లొమా సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ టెన్త్ కూడా సెలెక్ట్ చేసుకోండి, యాడ్ న్యూ సెక్షన్. దాని తర్వాత యాడ్ న్యూ సెక్షన్లోకి వెళ్ళిపోయి ఎడ్యుకేషన్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్, ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకొని మీకు ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా చేసింటే, బీటెక్లో మ్యాక్సిమం ప్రాజెక్ట్ చేసింటారు కదా, ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ట్వెల్వ్ థర్టీన్ ఆ ప్రాజెక్ట్ గురించి డిస్క్రిప్షన్ ఇచ్చేయండి మామ. ఇక్కడ పాయింట్స్ అనేది బుల్లెట్ పాయింట్స్ ఉండాలి, కన్ఫామ్గా పెట్టుకోండి. ఒకవేళ హెడ్డింగ్ పెడుతుంటే బోల్డ్ కరెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీరు పా ఇది చేసేటప్పుడు పాయింట్స్ అనేది పెట్టుకోండి మామ. అలా పాయింట్స్లో అయితే రాయండి మొత్తం డిస్క్రిప్షన్ ఇక్కడైతే. Okay, then next, sorry, projects అయిపోయిన తర్వాత హానర్స్ అండ్ అవార్డ్స్ అని క్లిక్ చేసేసి దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు మీకు ఏమైనా అచీవ్మెంట్స్ అంటే అచీవ్మెంట్ టైటిల్, ఏ ఇన్స్టిట్యూషన్ మీకు ఆ అచీవ్మెంట్ ఇచ్చింది, డేట్, మంత్, ఇయర్, డిస్క్రిప్షన్. మామ ఈ సెంటెన్సెస్ లాగా మొత్తం ఒక పారాగ్రాఫ్ మాదిరి కాకుండా పాయింట్స్, బుల్లెట్ పాయింట్స్ మాదిరి పెట్టుకుని మామ. బోల్డ్ అయితే బోల్డ్, ఏమైనా ఇంపార్టెంట్గా మీరు ఐడెంటిఫై చేయాలని బోల్డ్ అని బోల్డ్ ఆప్షన్ పెట్టుకుని హైలైట్ చేయండి దాన్ని. దాని తర్వాత అది ఏమైనా సోషల్ మీడియాలో ఉంటే దాన్ని వీడియో లింక్ మీ ఇక్కడ ఉంటే ఇక్కడ అయితే పేస్ట్ చేయండి, ఇది ఆప్షనల్. దాని తర్వాత యాడ్ న్యూ సెక్షన్. నెక్స్ట్ మనం స్కిల్స్ స్కిల్స్లోకి వెళ్ళేసి ఇక్కడైతే మీకు చాలామంది ఎంఎస్ ఆఫీస్ అయితే ఇస్తారు మామ. ఎంఎస్ ఆఫీస్ ఒక బేసిక్ థింగ్ మామ, అది అవన్నీ ఇవ్వకండి. మీరు ఇవ్వాల్సింది కోర్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ అయితే ఇవ్వాలి మంచి మంచిగా. ప్రాజెక్ట్ మే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్.
అండ్ యాడ్ కొట్టండి, ఇక్కడ యాడ్ అయిపోద్ది. నెక్స్ట్ మీకు ఇంకోటి లీన్ సిక్స్ సిగ్మా, అలా మీ స్కిల్స్ అనేది యాడ్ చేసుకోండి. అన్నీ మీకు ఎన్ని స్కిల్స్ ఉంటే అన్ని స్కిల్స్ అవి చేసుకోండి. దాని తర్వాత సేవ్ అనుకుంటండి. దాని తర్వాత లాంగ్వేజెస్ మామ, లాంగ్వేజ్ ఇంపార్టెంట్. మీకు ఎన్ని లాంగ్వేజెస్ వస్తాయి ఏంటి అని కాదు మొత్తం. మీ ఇక్కడ మదర్ టంగ్ మామ, మదర్ టంగ్ అంటే నాకు Urdu mother tongue. Other language అంటే మనం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అలాగా ఇది కాదు మామ. ఇంటర్నేషనల్గా జాబ్స్ అప్లై చేస్తాం కాబట్టి మనం ఫస్ట్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అని కొట్టాలి. ఫస్ట్ మనకు ఇంగ్లీష్. దీన్ని అండర్స్టాండింగ్, రీడింగ్ ఏ లెవెల్లో ఉన్నారో ఆ లెవెల్ సెలెక్ట్ చేసుకోండి. C two proficient, sorry C one. ఇక్కడ స్పోకెన్ కూడా C one, writing C two. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ అనదర్ లాంగ్వేజ్, ఇక్కడ German, international language first preference ఇవ్వండి మామ. ఇక్కడే అలాగే దీనికి B one, B one, B one, B one, అన్ని బీ వన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఏ వరకే మాట్లాడగలగారో, రాయగలరో, చదవగలరో ఆ మార్క్ అయితే ఇచ్చుకోండి. నాకైతే నేను ఈ బీ వన్ ఇచ్చేస్తున్నా ఈ లాంగ్వేజ్లో అయితే. దాని తర్వాత మీకు కావాలంటే తెలుగు, హిందీ అవన్నీ యాడ్ చేసుకోండి. దాని తర్వాత సేవ్ అని కొట్టేస్తే ఇలా వస్తుంది. దీని తర్వాత మనం ఏమైనా మిస్ అయినామా అని చెక్ చేసుకోండి. Creative works digital driving licence ఉంటే యాడ్ చేసుకోండి. మ్యాథ్స్ మిస్ అవ్వలేదు మామ, డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా మనకు ఉంటే యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడికైతే నెక్స్ట్లోకి వెళ్ళిపోతే మనము మనకు టెంప్లెట్స్ అయితే వస్తాయి. టెంప్లెట్స్ మనకు ఏ టెంప్లెట్ కావాలంటే ఆ టెంప్లెట్ సెలెక్ట్ చేసుకోండి. ఇదైతే నాకు నచ్చింది. ఇక్కడ యూరోపాస్ అని ఉంది కదా, ఈ యూరోపాస్ అవసరం లేదు మామ, మీకు కావాలంటే పెట్టుకోండి, మ్యాథ్స్ అవసరం లేదు. నేనైతే తీసేస్తున్నా. ఇప్పుడు వెళ్ళిపోయింది చూడండి. దాని తర్వాత క్లోజింగ్ స్టేట్మెంట్ మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే క్లోజింగ్ స్టేట్మెంట్ ఇచ్చేసి ప్లేస్ డేట్ ఇచ్చేసి, మీరు సిగ్నేచర్ అప్లోడ్ చేయాలనుకుంటే ఓ సిగ్నేచర్ ఓ పేపర్ మీద సైన్ చేసేసి దాన్ని తీసుకొని ఇక్కడైతే అప్లోడ్ చేసేయండి, డైరెక్ట్ వచ్చేస్తుంది. దీని దాని దాని తర్వాత అయితే నెక్స్ట్ నేను కొట్టేస్తాను. ఇక్కడ సేవ్ చేసేటప్పుడు ఏ పేరుతో సేవ్ చేయాలని అడుగుతుంది. షేర్ అండ్ డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. And share in my Europass library అంటే ఈ అకౌంట్లో ఇది సేవ్ అయిపోతుంది ప్రొఫైల్ ఈ రెజ్యూమ్ అనేది. దాని తర్వాత మీరు నెక్స్ట్ డైరెక్ట్ చాట్ జీపీటీకి వెళ్ళేసేయండి. Chat G P T చాట్ జీపీటీలో వెళ్ళేసి, సారీ మామ, ఇక్కడ నాకైతే ప్లస్ లేదు, నార్మల్ యూస్ చేస్తున్నాను నేను. అయితే అయిపోయింది నాకు. ఇలా మీ ఇక్కడైతే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మీరు మీ మీ రెజ్యూమ్ని యాడ్ చేసుకోండి, డాక్యుమెంట్ని యాడ్ చేసుకునేసి మీరు నెక్స్ట్ మీరు ఏదైనా జాబ్ అప్లై చేసేటప్పుడు ఆ జాబ్ యొక్క డిస్క్రిప్షన్, కీ స్కిల్స్ ఇస్తారు కదా, ఆ రోల్స్ ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి మొత్తం ఇది ఇస్తారు కదా, అది ఫోటో తీసుకొని ఇక్కడ యాడ్ చేసి ఆ ఫోటో కూడా ఈ రెస్పాన్సిబిలిటీస్కి నా ప్రొఫైల్, నా సివి మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకునే మామ. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా పాయింట్ చేంజ్ చేయాలనుకుంటే అదే చెప్తుంది, ఇక్కడ ఈ పాయింట్ చేంజ్ చేయి, స్ట్రాంగ్ ఉంటుంది నీ రెజ్యూమ్ ఇది అది అనేసి చెప్తుంది. మొత్తం దాని విధంగా చేంజ్ చేసుకోండి. మొత్తం కన్ఫర్మ్ అయిన తర్వాత రెజ్యూమ్ని మళ్ళీ ఇంకోసారి అప్లోడ్ చేసి మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకోండి. ఇక్కడికి ఒక ప్రాసెస్ అయితే అయింది అమ్మ. ఇంకో ప్రాసెస్ ఏంటంటే, ఇంకో రెండో ప్రాసెస్ ఏంటంటే మనకు ఏటీఎస్ సాఫ్ట్వేర్ అనేది క్వాలిఫై అవ్వాలి. మన రెజ్యూమ్ అనేది ఎలా అవుతుందంటే మనము చాట్ జీపీటీలోనే డైరెక్ట్ మన సివి అనేది అప్లోడ్ చేసేసి అదే జాబ్ డిస్క్రిప్షన్ అవన్నీ అప్లై యాడ్ చేసేసి మనం ఏ కంపెనీకి అయితే అప్లై చేస్తున్నామో ఆ కంపెనీ డీటెయిల్స్ ఇచ్చేసి మనం ఏ ప్రొ ఏ జాబ్కి అప్లై చేస్తున్నామో అంత డీటెయిల్స్ ఇచ్చేసి మనకు ఈ నా సివి అనేది వీళ్ళ కంపెనీ ఏటీఎస్ సాఫ్ట్వేర్కి క్వాలిఫై అవుతుందా లేదా అని టెస్ట్ చేయండి మామ. చాట్ జీపీటీని చెప్పేస్తుంది దాన్ని బట్టి.
ఈ వీడియోలో అయితే నేర్చుకున్నారు కదా మామ, సీవీ ఎలా చేసుకోవాలో, ఎలా డిజైన్ చేసుకోవాలనేసి. నెక్స్ట్ వీడియోలో మనము మంచి మంచి కంటెంట్తో వస్తాను అండ్ జాబ్స్ ఎలా అప్లై చేసుకోవాలనే కంటెంట్తో వస్తాను మామ. అండ్ ఫాలో చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, వర్తా లేదా అనేసి కమెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసుకోండి మామ. మీకు ఒకవేళ ఈ వీడియో ఉపయోగపడకపోతే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉపయోగపడే వాళ్ళకైతే షేర్ చేయండి మామ వీడియోని. అండ్ thank you మామ, లాస్ట్ వరకు వాచ్ చేసినందుకు thank you మామ, బాయ్.